సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే క్లియర్గా అల్పపీడన ప్రభావం అనేది క్లియర్గా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ వాతావరణ సమాచారం మనం చూసుకున్నట్లయితే అల్పపీడనం అనేది సో ఈరోజు ఫామ్ అవడం అయితే జరిగిందనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే దక్షిణ కోస్తా దక్షిణ కోస్తా రాయలసీమ ప్రాంతంలో తమిళనాడు మధ్యలో ఈ అల్పపీడనం అయితే ఏర్పాటు అయితే జరిగిందనమాట. ఈ అల్పపీడన కారణంగా కొంతవరకు చలి అయితే తగ్గిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా రాయలసీమ జిల్లాలకు సంబంధించి అది కూడా మనకి నెల్లూరు, చిత్తూరు, అదేవిధంగా దాంతోపాటు కడప కొంతవరకు కూడా ఏవైతే ఉమ్మడి జిల్లాలు ఉన్నాయో వీటికి సంబంధించి కొంతవరకు వర్షాలు అయితే పడతాయని చెప్పేసి చెప్తున్నారన్నమాట. శనివారం నాడు ఈ జిల్లాలకు అయితే వర్షాలు అయితే రాబోతూ ఉన్నాయి. అయితే దీని అల్పపీడన ప్రభావం అనేది మరింత మరింతగా నలభై ఎనిమిది గంటల్లో తీవ్రతరం అవుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ విధంగా మనకి ఇది అఫీషియల్ అయితే అప్డేట్ అనమాట. సో అందరూ కూడా గమనించాలి. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వెదర్ రిపోర్ట్ అయితే మన ఛానల్ ద్వారా మీకు మీకు అయితే అందిస్తూ ఉంటాను.